ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ విషయం, అదొక ఫ్రెండ్ ద్వారా నిన్న చర్చలోకి వచ్చి అది మనందరికీ చెప్పాలని నిర్ణయించుకున్నా, అది నేను ఆచరిస్తా. ప్రపంచంలో చాలా తప్పులు చేయొద్దు, ఇప్పుడు నేను చెప్పబోయే తప్పు అసలే చేయొద్దు. అదేంటంటే ఇద్దరి మధ్యన మధ్యవర్తి ఉండకూడదు, జీవితం సంకనాకపోతుంది. మొన్న ఎవరు అన్నారు, టైసన్ సార్ మీరు చాలా ఆరోగ్యవంతమైన ఛానల్, మీ భాష అంత బాగుంటుంది, సంకనాకపోతుందని మీరు పదం ఎట్లా వాడతారు? నేను సంకకి ఇంకో పదం చెప్పు, ముక్కెట్లనో చెవ్వెట్లనో సంక అంతే, దాని పట్ల నాకే ధారణ లేదు. పోనీ చెంప నాకిపోతాం అనుకుందాం ప్రస్తుతానికి, కానీ కన్వే కాదు కదా. సో నా జీవితంలో ఒకే ఒక్కసారి మధ్యవర్తిగా ఉన్నా. ఎంతకో తెలుసా టైసన్? 1000 రూపాయలకు. జస్ట్ నేనేదో అసలు మధ్యవర్తిగా ఉండి నాకు రూపాయి రాదు, కానీ నేను ఫుల్ ఆవేశపడిపోయి వానికి ఫోన్ చేసి వీనికి ఫోన్ చేసి వాడిని కలిపి వీడిని కలిపి, నా ఫ్రెండు ఇస్తాడు నేనున్న అడ్డం, ఇయ్యకపోతే నేను ఇస్తాను, ఇట్లా పనికిరాని లఫూట్ మాటలన్నీ మాట్లాడి వాడు 1000 ఎత్తకపాయ. వీడు ఇచ్చినోడు నాకు ఫోన్ చేస్తున్నాడు, ఆ 1000 తీసుకుపోయినాడు ఫోన్ లేపుతలేడు. ఒకసారి షాపింగ్ మాల్ అప్పుడు ఉండే ఇక్కడ సంతోష్ నగర్ దగ్గర బిగ్ బజార్ లాంటిది, అక్కడ కనిపించిండు, నన్ను చూడగానే బైక్ వేసుకుని పారిపోయిండు. నేను వాడంటే పరిగెడుతున్నా, నాకు ఆ పరిగెడుతుంటే అనిపించింది అంతా నేను ఎందుకు చేస్తున్నా అసలు. సో 1000 రూపాయలు నా దగ్గర లేవు, లేకపోతే నేను వాడికి ఇచ్చేసి ఫ్రీ అయిపోతుంటే. అప్పుడు మొదటిసారి నిర్ణయించుకున్నా, సో తప్పు జరిగిపోయింది. డబ్బు తీసుకుంటున్నప్పుడు మనిషి చాలా దేవుడిలాగా ప్రవర్తిస్తాడు, కానీ తీసుకున్న తర్వాత మనిషి కావాలని చేయడు. కొన్నిసార్లు ఇయ్యబుద్ధి కాదు, లేట్ అయిపోయిన తర్వాత సీరియస్నెస్ పోతుంది, ఫస్ట్లో ఉన్నంత వేడి ఉండదు. ఆ తర్వాత అనవసరం మాటలు అనుకుంటారు. ఇవన్నీ చూసిన నేను ఒక స్మాల్ పీరియడ్ ఆఫ్ టైం, ఒక 2 మంత్స్లో చాలా ఫ్రస్ట్రేట్ అయినా, నిద్ర పట్టేది కాదు, కళ్ళు కూడా వాడే వచ్చేవాడు. నన్ను నేను నిందించుకున్నా, ఈ ఫ్రెండ్ నన్ను తిట్టేవాడు, ఆ ఫ్రెండ్ నన్ను తిట్టేవాడు. ఇప్పుడు ఎందుకు ఫోన్ చేస్తున్నావు? అట్లా కాదురా 1000 రూపాయలు ఇవ్వాలి, నేను బోర్డు 1000 రూపాయలకి ఇన్నిసార్లు ఫోన్ చేసేది ఎత్తుకపోతామా, లేకపోతే పారిపోతామా, ఏమో చచ్చిపోతానా ఏమన్నా, ఇట్లాంటివన్నీ. అంటే నా ఉద్దేశం అది, నేను సంజాయిషించుకోవాల్సి వచ్చింది. రేపు పొద్దున ఫోన్ చెయ్యి అని పెట్టేస్తే మళ్ళీ రేపు పొద్దున వరకు నాకు వేరే పని మీద ధ్యాస ఉండేది కాదు. సో మధ్యవర్తిగా ఉండడం అనేది అంటే don't be a stupid broker.
అయితే చాలామంది వ్యాపారంలో మధ్యవర్తులు ఉంటారు, వాళ్ళకి బెనిఫిట్స్ ఉంటే అంత లీగల్గా ఒక అగ్రిమెంట్ ప్రకారం జరుగుతుంది. కానీ ఈ అమ్మలక్కలు లేదా ఫ్రెండ్స్ మధ్యన నేను మాట ఇస్తున్నా, ఏ మాట ఏడ నిలబడదు. అంతకంటే పెద్ద అబద్ధం లేదు. నేను ఒక మాట ఇచ్చానంటే నేను వెనక్కి పోను, ఇదంతా బక్వాస్. అది అసలు ఇవ్వనే ఒక మాట, తద్వారా వెనక్కి పోక్కర్లే ముందుకు పోక్కర్లే, ఉన్న చోట హాయిగా ఉండొచ్చు. సో మధ్యవర్తిగా అస్సలు ఉండకూడదు. డాక్యుమెంట్స్ చదవకుండా ఎక్కడ సైన్ పెట్టకూడదు. ఎవరిని నమ్మకూడదు. అన్నైనా సరే తమ్ముడైనా సరే. మధ్యవర్తి ఏ విషయంలో అడుగుతారు? కందిపప్పు విషయంలోనా? ఓన్లీ డబ్బు విషయంలోనే అడుగుతారు. సో మనిషి క్రియేట్ చేసింది మనీ. ఆ మనీ నుంచి మనం చూస్తున్న ఈ ప్రపంచం అంతా ఎస్టాబ్లిష్ అయింది. Without money world cannot survive. So మనిషి క్రియేట్ చేసిన మనీ ఒక వైల్డ్ ఎనిమల్ లాంటిది, దాని పట్ల మనకు ఎరుకు ఉండవలసిందే. ఇంకొకటి, మనం చేయాలనుకున్న అన్ని పనులు ఆగిపోతాయి. అనవసరంగా ఆలోచిస్తాము, కొట్లాడతాము, మాటలు అనుకుంటాము. So many things will happen. ఇది ఊసిపోయింది, పర్వాలేదా? ఇప్పుడు అది పెట్టడం కష్టం, ఎక్కడుందో కూడా తెలియదు.
ఏం కదండి.
సో తర్వాత కిషన్జీ నాకు ఒక ఇన్సిడెంట్ చెప్పాడు. అతను కూడా మధ్యవర్తిగా ఉండి ఎన్ని తాకట్లు పడ్డాడు. చాలా రసవత్తరంగా ఉంటుంది అది. ఇదంతా ఏంటంటే ఐడెంటిటీ కోసం చేసే పని నాకు అర్థమైంది. ఇప్పుడు ఎవరన్నా వచ్చి అరే జర నువ్వు ఒక మాట చెప్పురా అంటే మొదటిసారి నీకు ఐడెంటిటీ వచ్చింది కదా. సో ఐడెంటిటీ క్రైసిస్ వల్ల నువ్వు మధ్యవర్తిగా ఉంటావు. నిజానికి వేరే వాడికి సహాయం చేయడం అనేది మంచి మంచి పద్ధతే, కానీ నీ స్థాయి మర్చిపోకు. నీ స్థాయికి మించి ప్రామిస్ చేసినా, నీ స్థాయికి మించి డబ్బులకి నువ్వు మధ్యవర్తిగా ఉన్నా తర్వాత నువ్వు ఇరుక్కుపోతావు. మనం అనుకున్నంతగా అందంగా టర్మ్స్ అండ్ కండిషన్స్ తర్వాత ఉండవు. ఒక రకమైన ఆవేశం వచ్చేస్తుంది, కోపం వస్తుంది. తర్వాత హఠాత్తుగా ఆ వ్యక్తి డిసప్పేర్ అయిపోతాడు. నాకు తెలిసిన ఇంకొక ఫ్రెండ్, యాక్చువల్గా ఈ డిస్కషన్ ఎక్కడ వచ్చిందంటే, మధ్యవర్తి గుండి 40 లక్షలు ఇప్పించాడు. ఇప్పుడు ఆ 40 లక్షలకి ఇప్పించిన తర్వాత అతను వడ్డీ కడుతున్నాడు నెలకి సమ్ 10,000 20,000 or whatever. ఈ వడ్డీ కట్టిన ప్రతిసారి వీడు రావాలి మళ్ళా, లేకపోతే వీడు వానికి ఏమైనా వడ్డీ ఇవ్వలేదు ఇంకా నువ్వే మీ ఫ్రెండే కదా, నిన్ను నమ్మే ఇచ్చిందా అంటే, ఇప్పుడు వీడు స్నానం చేస్తున్నా ఒంటి మీద సబ్బున్నా దబదబ తుడుచుకొని పోయి వాడికి ఫోన్ చేసి ఏమైనా మాట పోతుంది నాది, ఇస్తున్నా ఇస్తున్నా రాగు, వాడు రిలాక్స్ ఉంటున్నాడు. హఠాత్తుగా ఏమైందంటే ఆ ఫ్రెండ్ చచ్చిపోయిండు, some health issue or whatever. ఇప్పుడు ఈ వ్యక్తి వచ్చి వీడిని పట్టుకున్నాడు. పెద్ద పెద్ద గొడవలైనవి.
అతను నేను ఊరికే మధ్యలో ఉన్నా నాకేం సంబంధం అంటే, మధ్యలో ఎందుకున్నావు పీక నీకు, ఊరులందరూ వీడిని అండ్రి. చివరికి తాళి కట్టిన భార్యతో సహా నువ్వెందుకు అనేది లేనిపోని తలకాయ నొప్పులు తెచ్చుకుంటావని. ఫైనల్గా ఏమైంది, ఒక 20 lakhs ఇస్తా అని చేసుకొని 20 lakhs ఇచ్చేశాడు. తనకు మధ్యవర్తిగా ఉండటం వల్ల పేరు రాలేదు, మానసిక ప్రశాంతత రాలేదు, ఆస్కార్ అవార్డు రాలేదు, అట్లీస్ట్ ఒక నెల వడ్డీ రాలేదు. ఇవన్నీ రాకపోగా ప్రశాంతత పోయింది, స్నేహం పోయింది, 20 lakhs పోయాయి. ఇప్పుడు వీడు నాతో అన్న స్టేట్మెంట్ ఏంటంటే, ఇప్పుడు నాకు ఇట్లా అనిపిస్తుంది కాంత్, 20 lakhs నాకు మిగిలినే అనిపిస్తుంది అంటున్నాడు. నేను నీకు బుద్ధి లేదు కొంచెం కూడా, ఇంకెప్పుడు మధ్యవర్తి ఉండకు. అయితే వాడు ఒక చిన్న కాంటెక్స్ట్ లేవనెత్తాడు, మరి నిజంగా ఎవరన్నా ఫ్రెండ్ కష్టపడుతుంటే సహాయం చేయొద్దంటావా అన్నాడు. నీకు ఏది సాధ్యమో అదే చెయ్యి, నువ్వు వేరే వాడికి నీకు మధ్యలో ఉండొద్దని కానీ సహాయం చేయొద్దని ఎవడన్నాడు? ఇప్పుడు నా దగ్గరికి ఎవరన్నా వచ్చారు, నాకు ఇట్లా ప్రాబ్లం ఉంది, 1 కోటి రూపాయలు నేను ఇవ్వలేను, కానీ ఒక్కటి చేయొచ్చు, బండి మీద డ్రాప్ చేయొచ్చు ఒక దగ్గర, అది నాకు అందుబాటులో ఉంది. లేకపోతే ఒక పూట భోజనం పెట్టొచ్చు, అంతవరకు ఓకే. లేదా బస్ ఛార్జీల వరకు ఇప్పించవచ్చు, లేదా ఒక నెల రోజులు నీ పిల్లల ఎడ్యుకేషన్ ఖర్చు నేను చూసుకుంటలేరా, అంతవరకు చేయగలను అని చెప్పొచ్చు. ఇక్కడ ఎక్కడ మా వేరే వాళ్ళు లేడు, విశ్వజక్కం. సో మధ్యవర్తిగా ఉండటానికి వీల్లేదు. ఇప్పటికీ ఎవరన్నా ఉండి ఉండవచ్చు, అవి తొందరగా క్లియర్ చేసుకోండి. లేకపోతే ఇంకెప్పుడు ఎవరికి మధ్యవర్తి ఉండొద్దు. ఇంకోటి, ఈ మధ్యవర్తి ఉండొద్దంటే అన్న తమ్ముడు క్లోజ్ ఫ్రెండ్ రిలేషన్, మనిషికి మధ్యవర్తి, మనిషికి మనిషికి మధ్యలో నువ్వు ఉండకు, నీ బోర్డు ఇంటర్వెన్షన్ అక్కర్లేదు. అందుకే బ్యాంక్స్లో కానీ ఎక్కడైనా ఈ మధ్యవర్తిత్వం ఉండదు. అక్కడ మధ్యవర్తి ఉండేది ఏమిటి, నీకు 50 లక్షలు ఇస్తే 50 లక్షల ప్రాపర్టీని వాడు తన ఆధీనంలో ఉంచుకుంటాడు. అక్కడ మాటలు గిట్టలు ఏముండవు. ఇప్పుడు నువ్వు సత్యవాది అని బ్యాంకులో తెలియదా, పోలీసులు తెలియదా, కోర్టులో తెలియదా, నేను మాట ఇస్తున్నాను ఇక మీద తప్పు అట్లా ఉండదు. అది అక్కడ ఖచ్చితంగా నువ్వు అకౌంటబుల్గా ఉండాల్సిందే. నిన్నేవాడు నమ్ముతాడు బోడీ, నీ ప్రాపర్టీని నమ్ముతారు కానీ. సో తెలిసి తెలియక సంతకాలు పెట్టొద్దు ఇక్కడ. ఇప్పుడు నేను అడ్వకేట్ని కాదు, ఏమి కాదు, సమాజంలో ఒక సిటిజన్గా, ఒక సాటి పౌరునిగా నేను బొచ్చడి ఇన్స్టాన్సెస్ చూసిన, 1000 రూపాయల కోసం కొట్టుకున్న వాళ్ళని చూసిన, తర్వాత ఒక పాట, ఒక క్రియేటివిటీ, ఒక పెయింటింగు, లేకపోతే ఒక ధ్యానం, ఇవేవి లేకుండా నిరంతరం డబ్బు గురించే మాట్లాడుకున్న వాళ్ళని చూసిన, మంచి మంచి ఫ్రెండ్స్ బద్ధ శత్రువులు అయిన వాళ్ళని చూసిన, కొన్ని సందర్భాల్లో నేను ఉన్నా. తర్వాత తెలిసింది ఇది మన పని కాదు, ఇది నువ్వు ఇక్కడ భూమి మీద మధ్యవర్తి ఉండడానికి రాలేదు, ఎవరికి మధ్యవర్తి ఉండకు. రెండోది, నీకెవరిని మధ్యవర్తి ఉండమని అడక్కు.
నీ స్థాయి ఎంతనో అది ఇంట్లో పరిచయం చేయి. నా పరిస్థితి ఇంతే, నేను ఇంతే సంపాదిస్తాను, తద్వారా ఇంతకంటే ఎక్కువ కుదరదు. అర్థం చేసుకున్న వాళ్ళు ఉంటారు, లేదో పీక్తే పీక్తారు, అంతవరకు ఓకే. ఈ బాధ కొంతవరకు ఓకే. కానీ వేరే వాడికో నువ్వు సహాయం చేసి తర్వాత మాటలు పడి ఇదంతా not correct. నిజానికి మనిషికి ఇదంతా అక్కర్లేదు. సో మైండ్ని ఫ్రీ చేయాలని నువ్వు అనుకుంటే ఇట్లాంటి ఎన్నిటినో నుంచి బయటపడితేనే మైండ్ ఫ్రీ అవుతుంది. అట్లా ఫ్రీ అయిన మైండ్ ఎంక్వైరీ చేసినప్పుడే దానికి విషయం అర్థమవుతుంది. రమణ మహర్షి ఎవరికైనా మధ్యవర్తి ఉంటాడా? అస్సలు ఉండడు. నీ ఆత్మజ్ఞానానికే ఉండడు మధ్యవర్తిగా, ఇంకా పైసలకి అసలే ఉండడు. అందుకే నీవేదైతే సంపాదించుకున్నావో అది నువ్వు అనుభవించడానికి మొదటిది. నీ జీవితం కాస్త ఫ్లెక్సిబుల్గా ఫ్రీగా సాగడానికి, అంతేగాని నువ్వు అప్పులు వేయడానికి కాదు, లేకపోతే నువ్వు మధ్యవర్తిగా ఉండి పరిశాన్ కావడానికి కాదు. సో ఎప్పుడు చెప్పుకునేదే, తిండి కంట్రోల్ చేసుకో నోటితోటి, మాట కంట్రోల్ చేసుకో నోటితోటి, చాలా సమస్యలు పోతాయి. రెండోది, వేరే వాళ్ళని ఉద్ధరించాలన్న ఐడియా తీసేసి, అది అయ్యే పని కాదు, నువ్వు అనుకుంటావు అంతే. మూడవది, నీ ఐడెంటిటీ క్రైసిస్ ఉన్నంత వరకు ఈ మధ్యవర్తిగా ఉండాలి, లేకపోతే నేను ఒక స్టేజ్ ఎక్కాలి, నేను చెప్పింది ఎవరో వినాలి, ఇట్లాంటివన్నీ వస్తాయి. ఆ ఐడెంటిటీ పోతేనే జీవితం అర్థమవుతుంది ఎవరికైనా. ఇది నాకు నీకని కాదు, ఇది మామూలు సాదాసీదా జ్ఞానం. ఇది ఒక చిన్న భావోద్వేగం వచ్చేస్తుంది ఎవరైనా అడగగానే చెప్పులు గుప్పులు వేసుకుని పరిగెత్తి పరిగెత్తి మధ్యలో ఉండి, ఎందుకంటే ఆ ఒక్కరోజు వాడికి ఏమో రెస్పెక్ట్ దొరుకుతుంది అన్నట్టు, అందరు వాడిని మెచ్చుకుంటారు. ఆ చిన్న మాయలో పడకండి. ఈ జనాలు ఇచ్చే బోర్డు రెస్పెక్ట్ మనకు అక్కర్లేదు. Just respect yourself, that is enough. Risa voice.